Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా కేంద్రంలో ప్రధానమంత్రి narendra modi దిష్టిబొమ్మను కొత్త బస్టాండ్ ఎదుట దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ ప్రజా ప్రాంత జిల్లా కార్యదర్శి ఢిల్లీలో రైతులు సమస్యలపైన ఆందోళనపైన మోడీ సర్కార్ జరిపిన కాల్పులలో యువ రైతు శుభకరణ్ సింగ్ అమరత్వం పొందాడని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ప్రకాష్, అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం జిల్లా అధ్యక్షులు పరమేష్, అఖిల భారత వ్యవసాయ కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు అంబన్న, పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు సురేష్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు కిషోర్, లక్ష్మీనారాయణ, గోపాల్, సత్యం, పీడీఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు సరిచంద్, జిల్లా కోశాధికారి శ్రీకాంత్, వెంకన్న ఇతరులు పాల్గొన్నారు.
రైతాంగ పోరాటాలు, రైతాంగ పోరాటాలు, రైతుల ఉద్యమంపై కాల్పులు జరిపిన narendra modi, narendra modi, రైతు ఉద్యమంపై కాల్పులు జరిపిన narendra modi ప్రభుత్వం, narendra modi ప్రభుత్వం, యువ రైతుని కాల్పు చంపిన రైతు narendra modi ప్రభుత్వం, narendra modi ప్రభుత్వం, వర్ధిల్లాలి CPIML mass line, CPIML mass line, CPIML ప్రజాపంథా, CPIML ప్రజాపంథా, రైతాంగ ఉద్యమం, రైతాంగ ఉద్యమం, రైతాంగ ఉద్యమం, రైతాంగ ఉద్యమం, రైతాంగ ఉద్యమం, రైతాంగ ఉద్యమం, CPIML mass line, CPIML mass line. ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతాంగ ఉద్యమం పైన narendra modi ప్రభుత్వం యువ రైతు శుభకరణ్ సింగ్ ని కాల్చి చంపింది. ఒకవైపున మద్దతు ధర కల్పిస్తామని చట్టాన్ని, మద్దతు ధరల చట్టాన్ని చేస్తామని చెప్పినటువంటి రాతపూర్వక హామీ ఇచ్చినటువంటి narendra modi ఒకవైపున రైతాంగాన్ని కాల్చి చంపడం అనేది ఇది హేయమైన చర్య. దీన్ని దేశ ప్రజలందరూ, రైతులు, ప్రజాస్వామికవాదులు, మేధావులు కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. అయినా narendra modi ప్రభుత్వం దేవుడి పేరుతో, అయోధ్య పేరుతో రైతాంగాన్ని, ప్రజానికాన్ని మోసం చేస్తా ఉన్నాడు. ఒకవైపున రైతాంగం ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే అప్పులు పెరిగిపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, గిట్టుబాటు ధరలు లేక వ్యవసాయంకు దూరం అయిపోతున్నారు. వాళ్ళందరినీ కాపాడవలసినటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విధానాలకు వ్యతిరేకంగా మలిదశ ఉద్యమం ఢిల్లీలో నడిబొడ్డున ఢిల్లీ ఉద్యమంలో మరోసారి రైతాంగం పైన విరుచుకుపడి అన్యాయంగా కాల్పులు చేస్తున్నారు, విరుచుకుపడి దానిపై కక్ష చేస్తున్నారు. ఇప్పటికైనా narendra modi ప్రభుత్వం రైతాంగం పట్ల, రైతాంగం చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్ పట్ల స్పందించకపోతే ఈ రానున్న ఎన్నికల్లో రైతాంగం, ప్రజానీకం, మొత్తం దేశంలో ఉన్నటువంటి ఓటర్లందరూ మీకు తగిన బుద్ధి చెప్తారని సిపిఐఎంఎల్ మాస్లైన్గా మేము హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాకుండా దేవుడి పేరుతో, మతం పేరుతో మొత్తం దేశంలో ఉన్నటువంటి ప్రజానీకాల మనోభావాల్ని రెచ్చగొట్టి విపరీతంగాను సీట్ సంపాదించి మరోసారి గద్దెనెక్కాలని ఏదో కోరిక కోరినట్టు అవుతున్నావు narendra modi. ఆ కలలన్నీ కలలైపోతాయి. దేశంలో జరుగుతున్న నిరుద్యోగం, పెరిగిపోతున్న స్థితి, వ్యవసాయ రంగం అనేక రకాల సంక్షోభంలో ఉన్న స్థితి, యువతి యువకులందరూ కూడా చాలా ఉపాధి లేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో నువ్వు మతం పేరుతో రెచ్చగొట్టడం అనేది ఈ ప్రజలందరూ గుర్తిస్తున్నారు. నీకు తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా శుభకరణ్ సింగ్ ను చనిపోయినటువంటి ఆ కుటుంబానికి మొత్తం కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలా. ఆ రైతాంగ ఉద్యమం చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్ల పైన ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ డిమాండ్లు పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజానీకం, రైతాంగం అంతా కూడా ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.